మనము బల్ల కార్యక్రమానికి వెళ్ళే ముందు రోజు, హల్లెలూయా, మనము బల్ల కార్యక్రమానికి వెళ్ళే ముందు రోజు చాలామంది ఏదేదో కారణాలండి, కుటుంబ కలహాలు, కుటుంబ సమస్యలు, భర్త దగ్గర భార్య, భార్య దగ్గర భర్త, పిల్లల దగ్గర, సమాజం దగ్గర, వర్క్ చేసే ప్లేస్లో, ఇంటి ఓనర్స్ కానీ ఏదేదో కారణాలు మనిషికి ఉంటూనే ఉంటాయి. అదే దేవుడి దేవుడు వాక్యమును ముందు మనము శ్రద్ధ కలిగి ఒకసారి ఈ దినము మనము ఆలోచిస్తే, బల్లకి ముందు ఏదేదో కారణాల మూలముగా కన్నీరు కారుస్తున్నారు. భర్త తిట్టాడనో, భార్య తిట్టాడనో, ఇదే చెప్పాడనో, ఏదో ఏదో కారణాల మూలముగా వారు దేవుని సన్నిధిలో మేము పశ్చాత్తాప పడుతున్నాము, దేవుడు మా పాపాలన్నీ కనికరించేస్తారు అని అనుకుంటున్నారు. బహిరంగంగా అందరూ వినేటట్టుగా ప్రభువా నన్ను దీవించండి, యేసయ్యా నన్ను దీవించండి, మేము పాపాలన్నీ నీ దగ్గర ఒప్పేసుకుంటున్నాము అని కుటుంబముతో, కుటుంబ సలహాలతో ఆలోచించుకొని వారు వారి కన్నిటిని కార్చి పశ్చాత్తాపడినట్లు అనుకుంటున్నారు తప్ప అది నిజమైన పశ్చాత్తాపము కాదని, నిజముగా వచ్చే పశ్చాత్తాపము నీ హృదయంలోనికి వచ్చే పశ్చాత్తాపం ఎలా ఉండబోతుంది? అనవసరమైనటువంటి కారణాల మూలముగా మనము కుమిలిపోతూ కుమిలిపోతూ బోరుని ఏడ్చేసి కుటుంబం కలహాలతో, కుటుంబ సమస్యలతో, పిల్లల సమస్యలతో, కోర్టు సమస్యలతో, పోలీస్ సమస్యలతో ఇబ్బంది పడి పాడి కన్నీరు కార్చి కార్చి దేవుడిని దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడుతున్నామని బల్లకు ముందు రోజు మనము అనుకున్నట్లయితే ఇది నిజముగా వేషధారణ, పొరపాటే, నిజమైన పశ్చాత్తాపన ఇది కాదు. కుటుంబాలతోనూ కుటుంబ సమస్యలతోనూ కన్నీరు గార్చేస్తే ఇది నిజంగా నేను పశ్చాత్తాప పడ్డాను అనుకుంటే అది నిజముగా వేషధారణగా నీ జీవితము క్రైస్తవుడా ఉండబోతుంది. మరి అలా అయితే నిజమైన పశ్చాత్తాపము నీకు ఎట్లా దొరుకుతుందయ్యా మానవుడా? నిజమైన పశ్చాత్తాపము అంటే దేవుని సన్నిధిలో నీవు చేసిన ప్రతి పాపానికి కన్నీరు గార్చి అది ఒప్పుకోవటమే కదా నిజమైన పశ్చాత్తాపము. ఈ నెలంతా ఏం చేశాను, ఈ రోజు నేను ఏం చేశాను, ఏ పొరపాటు చేశాను, ఈ క్షణంలో నేను ఏ పొరపాటు చేశాను, వాళ్ళకి సిద్ధపడుతున్నాను, ఆయన శరీరము రక్తము త్రాగుచున్నాను, నేను నాలో పరిశీలన చేసుకొని నాలో ఒకవేళ లోపం ఉంటే దానికి దూరముగా ఉండాలి. ఆ రోజు వేయకుండా నేను నువ్వు సరి చేసుకుని వేయాలి, లేదంటే రోగములు పాలవుతావు. సరిగ్గా లేకుండా, హృదయము సరిగ్గా లేకుండా బలలో గనక చేవేస్తే నిజముగా పశ్చాత్తాప పడ్డానని నువ్వు అనుకుంటది వేషధారణ. చేసిన ప్రతి క్షణానికి ప్రతి రోజుకి నాలో లోపం ఏదైనా అని దావీదు అంటాడు కదా, నాలో ఏమన్నా తప్పేముందో ఇంకా నాకు చూపించు, ఏమమ్మ కంటే నా హృదయాన్ని సరిగ్గా చెయ్యి అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడ్డాలి. మళ్ళీ మళ్ళీ పాపాలు చేస్తూ కాకుండా దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆ పాపము చేయకుండా మళ్ళీ జాగ్రత్త పడడమే, ఆ పాపాన్ని మన దగ్గరికి రాకుండా జాగ్రత్త పడడమే, ఆ పాపం మళ్ళా చేయకుండా మనల్ని మనం పరిశీలన చేసుకోవడమే నిజమైన పశ్చాత్తాపం. దేవుని మీద దృష్టి ఉంచాలి, సంఘము మీద దృష్టి ఉంచి, సేవకుని మీద దృష్టి ఉంచి, కుటుంబాల మీద దృష్టి ఉంచి, నువ్వు కన్నీరు గార్చి అందరూ చూసేటట్లుగా, అందరికి వినపడేటట్లుగా నువ్వు చేస్తే వేషధారణగా అవుతుంది. కాబట్టి నీవు దేవుని సన్నిధిలో అతిక్రమములు దాచిపెట్టుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. ఆ రోజుది, ఆ క్షణముది, ఆ నెలది అంతటిది కూడా నీవు మరలా చేయకుండా వెనుకకు వైపు నువ్వు తిరగకుండా జాగ్రత్త పడేవాడిగా ఉంటే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నూరంతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అతిక్రమము ద్వారా ఎంతో నష్టపోతున్నారు జనాభా. అతిక్రమము లోపల ఉంచుకొని కుళ్ళు కుతంత్రాలు వేషధారణగా ఉంచుతున్నారు చాలామంది. వారి జీవితంలో చూసుకున్నట్లయితే, వారి హృదయము చూసుకున్నట్లయితే, మనము చూడకపోయినా దేవాతి దేవుడు ఒకరు చూస్తున్నారు కదా. ఒకరికొకరు ఒకరికొకరు ద్వేషించుకుంటూ ఒకరికొకరు సమాధానము లేకుండా కలహాలతోనూ హృదయాన్ని బలలో చేవేస్తున్న వారే నేటి అందరూ కూడా అందరూ కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్న వారే. ఇలాగ చేస్తే తగదు సుమా. దేవుడు ప్రతీది కూడా చూచుచున్న దేవుడు, ఆరాధనకు యోగ్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రక్తము ద్వారా మనందరినీ కూడా కొన్నాడు. కాబట్టి నిజమైన పశ్చాత్తాపం, నీ హృదయము అంతా కూడా పగిలిపోవాలి దేవుని సన్నిధిలోకి. దేవుని సన్నిధిలోకి వచ్చే ఆలోచనలతో నువ్వు ప్రార్థన చేయకూడదు. పాపము నిమిత్తం పశ్చాత్తాపపడాలి, మోకాళ్ళు వేయాలి, కన్నీరు కార్చాలి. అప్పుడే దేవుని ఎదుట నుండి ప్రతిఫలము నీవు పొందుకుంటావు. కాబట్టి దేవుని సన్నిధిలో మనమందరము కూడా యథార్థముగా ఉండి దేవుణ్ణి పశ్చాత్తాపపడి, ఇదే నిజమైన పశ్చాత్తాపము.